మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
సూర్య హీరోగా వెంకీ అట్లూరి దర్శకత్వంలో తెరకెక్కుతున్న నలభై ఆరో చిత్రం Europe లో కొత్త షెడ్యూల్ను ప్రారంభించింది. ఇది ఒక Family Drama యాక్షన్ ఎంటర్టైనర్గా రూపుదిద్దుకుంటోంది. విశ్వనాథన్ అండ్ సన్స్ అనే టైటిల్ పరిశీలనలో ఉంది. సూర్య హీరోగా వెంకీ అట్లూరి దర్శకత్వంలో ఓ ద్విభాషా చిత్రం తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. సూర్య కెరీర్లోని ఈ నలభై ఆరో సినిమాలో Mamitha Baiju హీరోయిన్గా నటిస్తుండా రవీనా టాండన్, రాధికా శరత్కుమార్ ఇతర పాత్రలు పోషిస్తున్నారు. ఈ సినిమా కొత్త షెడ్యూల్ ఇటీవల Europe లో మొదలుపెట్టారట. సూర్యతోపాటుగా ప్రధాన తారాగణంపై కీలక సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారని Tollywood talk. Family drama action ఎంటర్టైనర్గా రూపొందుతోన్న ఈ చిత్రానికి విశ్వనాథన్ అండ్ సన్స్ అనే టైటిల్ను మేకర్స్ పరిశీలిస్తున్నారనే ప్రచారం జరుగుతోంది. శ్రీకర స్టూడియోస్ సమర్పణలో Sithara entertainments, Fortune four cinemas పతాకాలపై సూర్యదేవర నాగవంశీసాయి సౌజన్య నిర్మిస్తున్న ఈ చిత్రం వచ్చే వేసవిలో రిలీజ్ కానుంది. ఈ సినిమాకి సంగీతం జీవీ ప్రకాష్ కుమార్. సూర్య నలభై ఆరో చిత్రం Europe లో చిత్రీకరణ జరుపుకుంటూ ప్రేక్షకుల్లో ఆసక్తిని పెంచుతోంది. Family Drama యాక్షన్ ఎంటర్టైనర్గా రూపొందుతున్న ఈ చిత్రం వేసవిలో విడుదల కానుంది. సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి.